ఎలదింపుకో అయ్యా. అబ్బో, హైదరాబాదు అమలాపురం కంటే కొంచెం పెద్దదే. అవును, బుచ్చిబాబు వస్తానన్నాడు, రాలేదు. ఒరే బుచ్చి! పెద్దగా అరిస్తే పల్లెటూరి వాళ్ళు అనుకుంటారు కదూ. సిటీలో జేబు దొంగలుంటారన్నాడు కదూ. ఇందులో ఏమీ లేదు.
సార్.
పద. అక్కడ పెట్టాయమ్మా. కుర్రాడు ముద్దు వస్తున్నాడు.
వస్తాను సార్.
బుచ్చిబాబు కనపడ్డేమిటి? గట్టిగా అరుస్తే పలుకుతాడు. బుచ్చి! నా పండు
తీసుకో.
అయ్యో పాపం.
ఆహా, అయ్యో పాపమా, నా పేరు మీకెలా తెలుసు?
నీ పేరేంటి? నీ ఊరే తెలుసు.
ఆహా,
చూస్తారేంటి, రెండు పీకండి.
పీకరా?
కానీ
టోపీగాడి ఆశీర్వాదం. ఒరేయ్ ఉండరా పుడతా.
బావా, నీకు ఆయన ముందే తెలుసా?
అటు చూడు.
అరే బావా, ఏదో ఒక రోజు ఈ ప్లాట్ఫామ్ నుంచి డైరెక్ట్ గా పార్లమెంట్కి వెళ్ళిపోతా బావా.
పార్లమెంట్ సంగతి దేవుడెరుగు, ముందు ఫుడ్.
నా పండియమ్మా, నీకు రెండిస్తాను. నా పండియమ్మా
తీసుకో.
అయ్యో పాపం.
సిటీలో కాలు పెట్టానో లేదు, నా పేరు అందరికీ తెలిసిపోయింది. ఇక 2 రోజులుంటే చాలు, సీఎం పేరు కూడా అందరూ మర్చిపోతారు. <laughs> రే బుడ్డోడా, ఈ సిటీలో ఎక్కడున్నా సరే నిన్ను పట్టుకుంటాను, నా పండు తీసుకుంటాను.
పట్టుకో పట్టుకో.
నా బ్యాగు, నా అరటిపళ్ళకి ఎలా? నువ్వేమన్నా చూసావమ్మా?
ఇదేమన్నా స్టోర్ రూమ్ అనుకున్నావా బాబు? పట్టుకొని కూర్చుంటేనే దిక్కులేదు, వదిలిపెట్టెళ్తే ఉంటాయా?
ఒరే బుచ్చి బాబు,
అరే అల్లా భలాయి కరేగా, అల్లా భలాయి కరేగా, జీతే రహో బేటా, డబ్బులు వేసుకో.
ఏ
ఏ होना है क्या?
దివరా నీ.
ले आओ. या अल्लाह गोविंदा, ये जीता.